ఫ్రెండ్స్, ఈరోజు అయితే చింతగుందికి అయితే రావడం జరిగింది. ఇక్కడ పెద్ద caves అయితే ఉన్నాయి, వాటిని అయితే explore చేయడానికి అయితే వెళ్తున్నాను. నాతో పాటు ఈ ఊరు విలేజర్స్ కూడా వచ్చారు. ఎందుకు ఈ ఏరియా చూడండి ఎలా ఉంది, చుట్టూ ఎటు చూసినా మనకి కొండలే ఉన్నాయండి, దట్టమైన కొండలు. ఆ కొండల్లోన గుహ అయితే ఉంది. ఆ గుహను రీచ్ అవ్వడం అంత ఈజీ ఏం కాదు, చాలా దాదాపు 2 కొండలు అయితే ఎక్కాలి. ఫస్ట్ టైము ఇక్కడ ఒక కొండ, అటు లోపలికి ఒక కొండ ఉంటుంది. 2 కొండలు ఎక్కి అప్పుడు ఆ గుహలు అయితే రీచ్ అవుతాం. ఇంకా వెళ్తూనే ఉన్నాను, చాలా దూరం అయితే రావడం జరిగింది. చూద్దాం ఇంకెంత దూరము. ఇలాంటి ప్లేసులకు వచ్చేటప్పుడు మాత్రం హెల్ప్ అయితే తీసుకొని రావాలి. అంటే ఈ ప్లేసుల గురించి బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, వాళ్ళకైతే అంతా తెలుసు కాబట్టి. ఈ పిల్లలు ఉన్నారుగా, వీళ్ళకి అంతా తెలుసు, వీళ్ళనైతే అలా ఫాలో అయిపోదాం. అమ్మో, మనమైతే వీళ్ళతో అయితే నడవలేము. మీకు కనిపిస్తుంది కదండి, ఇదే గుహ. ఇంకా గుహ లోపలికి అయితే వెళ్దాం. గుహ లోపల అయితే ఎలా ఉంది, ఇంకా ముందుగా అయితే వెళ్దాం. ఇంకా గుహలోకి అయితే స్టార్ట్ అయ్యామండి. మనకి స్టార్టింగు అదిగోండి, ఇలా లోపలికి అయితే ఎలా వచ్చాను. లోపల మొత్తం ఇలా ఉంది. ఇంకా మనోళ్ళని ఫాలో అవడమేని. మనకి ఈ గుహ గురించి అసలు ఏం తెలియలేదు, వీళ్ళు ఎలా వెళ్తే అలా వెళ్దాం. గుహ మాత్రము చాలా పెద్దదిగా అయితే ఉందండి. మనకి ఆ వెలుతురు కనిపిస్తుంది కదా, అదైతే పైకి వెళ్ళడానికి. ఇప్పుడైతే పైకి అయితే వెళ్తాము. గుహ లోపల చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి explore చేయడానికి. చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో. వీళ్ళ మన వాళ్ళు ఆల్రెడీ పైకి ఎక్కిపోయారు, నేను ఇంకెక్కడే ఉన్నాను. ఎందుకంటే ఓ పక్క కెమెరా, ఓ పక్క బ్యాగు, ఓ పక్క ఈ టార్చ్ లైటు, దానికి తోడు స్లిప్పర్స్తో అస్సలు ఎక్కలేను. లోపలికైతే అదండి గుహ అయితే చాలా లోపలికైతే ఉంది. ఇప్పుడైతే వెళ్తాం, చాలా రిస్కీగా ఉంటుంది. గబ్బిలాలు కూడా లోపల చాలా ఉన్నాయి. మన వాళ్ళు అయితే ఫస్ట్ వెళ్తున్నారు, వీళ్ళని అయితే ఫాలో అయిపోదాం. ఎందుకంటే వీరికి ఈ గుహలో ఎక్స్పీరియన్స్ ఉంది, అసలు ఎలా వెళ్ళాలి, లోపల రూట్లు ఏమేమి ఉన్నాయి అన్నీ వీళ్ళకి తెలుసు. ఒక్క నిమిషం, ఫోన్లో ఇస్తాను నాకు. ఈ లైట్ పట్టుకుంటారా? అది
సరే.
వావ్,
ఇది అని ఎవరైనా
వాళ్ళు అలా చూడండి కూడా.
ఓకే, ఇక్కడ ఎవరు ఉంటారు?
తెలియదు. స్వామీజీ ఉండేటాడు అప్పుడు. స్వామీజీ ఉండేటాడు.
ఓకే, ఎంత ఈ గుహలోనా?
అవునండి.
ఆ రోజు అయితే
ఓకే ఓకే. ఇక్కడ ఒక స్వామీజీ అయితే పూర్వం ఉండేవాళ్ళంట. తర్వాత ఆయన ఏమయ్యారో ఎవరికీ తెలియదు.
ఉన్నారండి, ఇప్పుడు కూడా ఉన్నారు, ఉంటారు, కానీ ఇప్పుడు ఇక్కడ లేదు.
ఇలా ఇప్పుడు కూడా ఉన్నారా ఈ గుహలోన ఒంటరిగా? అబ్బో.
ఊరికి వస్తున్నారు.
ఓకే ఓకే, భయమేదా ఒంటరిగా ఒక్కరు?
భయం.
ఓహో, ఎన్ని గబ్బిలాలు. ఓ, గబ్బిలాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గబ్బిలాల వల్ల ర్యాబిస్ అనే వ్యాధి అయితే వస్తుంది. ఓహో, మనం లైట్ వేసామో లేదో లోపల ఉన్న గబ్బిలాలన్నీ కూడా ఒకేసారి బయటకు వచ్చేస్తున్నాయండి.
నా వేసే గమ్యం
నా చెవు తగిలింది దాని రెక్క. కప్పు కప్పు
ఓ
కప్పు
స్మెల్ చెప్తారు.
ఓకే.
తీసుకున్నారా?
ఇటు
ఓహో, మనకి ఈ గుహలోన ఎటు చూసినా హోల్సే ఉన్నాయండి. ఎక్కడ ఈ గుహలో ఎటు వెళ్తే ఎటు వెళ్తాం మనకే తెలియదు, అలా ఉన్నాయి ఇక్కడ హోల్స్. ఓహో,
మన బుర్ర దంచుకుని వెళ్ళిర్రా.
నాకు ఇక్కడ వాళ్ళ దుబ్బేస్తారు. ఎక్కడ దాకా వెళ్తారు?
ఆ రోజా ఎక్కడ అయ్యా కిందకే
ఆ రోజు వాళ్ళు అక్కడ దాకా వెళ్ళారు.
ఇంకా లోపల వెళ్ళాలా?
అమ్మో, ఎన్ని గుహలు ఉన్నాయి.
అలాగే వెళ్దాం బా, వీడియో తీస్తా.
ఇటా ఎటు?
ఇలా వెళ్ళాలా? ఇక్కడ వీడియో తీస్తాను.
వీడియో ఇటు ఒకసారి చూద్దాం. ఇటు కూడా లోపలికైతే చాలా గుహ ఉందండి.
అదిగోండి, ఇదిగోండి ఇక్కడ.
చాలా లోపలికైతే వెళ్ళాము, కానీ ఇంకా వెళ్తున్న కొద్ది గుహ అయితే వస్తూనే ఉంది. ఇంకా మాకే భయం వేసి రిటర్న్ అయితే అయిపోయాము. మొత్తానికైతే మళ్ళీ బయటకు వస్తానండి. గుహ అయితే చూశాను, ఎలా ఉంది చూడండి లోపల గుహ అయితే చాలా బాగుంది. మీరు రావాలంటే రావచ్చు. మనకి ఇక్కడ పాడేరు నుండి చింతగుంది అనే విలేజ్కి అయితే రావాలి ఈ గుహని రీచ్ అవ్వాలంటే. ఈ గుహ లోపల మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
ఎలా అది భయం భయంగా ఉందా లేకపోతే?
భయం భయంగా ఉంది.
ఇది ఇక్కడ నుండి ఎంత దూరం ఉంటుంది ఈ గుహ లోపలికి ఇంకా?
ఇక్కడ నుంచి
అంటే ఒక 1 km 2 km?
ఉంటుంది.
ఓకే. గుహ అంట దాదాపు 2-3 కిలోమీటర్ల లోపలికైతే ఉంటుందంట. మేము సగం దూరం వెళ్ళాము. అంతా ఇంకా చీకటి చీకటిగా గబ్బిలాలు అవన్నీ ఉండడం వల్ల రివర్స్ అయితే అయిపోయాము. explore చేయాలంటే explore చేయొచ్చు, కానీ లోపలంతా తడి తడిగా ఎక్కడానికి కూడా కొంచెం కష్టంగా అయితే ఉంది. బయట ఇక్కడ నుండి ఒకసారి మీకు వ్యూ చూపిస్తాను ఎలా ఉంటుందో.
ఓ చూడండి ఎలాంటి లోయలు ఇవి అసలు. మనకి ఆ ఊరు అనేది వాళ్ళు చింతగుంది అనే విలేజ్ అక్కడైతే ఉంది. అక్కడ నుండి చాలా రెండు కొండలు అయితే ఎక్కాము. అబ్బాబ్బా వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇక్కడ నుండి. ఇదంతా కూడా నెక్స్ట్ లెవెల్ అసలు గుహ. ఇవి ఏం చెట్లు ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఆహా,
అప్పటి నుంచి ఉన్నాయి అంతే మన పెరుగు.
ఇప్పేయమంటే ఇంకేం లేదు, అటు పడిపోవాల్సిందని అలా ఉంది ఇక్కడ.
చిన్నది
ఓకే ఓకే, ఇది ఒక చిన్న కేవు. ఇక్కడ నుండి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మీ అదేనా చింతగుంది విలేజ్?
అల్లాది కానీ ఆడున్నది. ఇది కొండ అడ్డేసింది.
ఓకే ఓకే, కొండ అడిషన్, కొండ వెనక చింతగుంది విలేజ్. అవన్నీ అటువైపు ఏ ఊర్లు ఉన్నాయి?
ఉంటాలండి.
ఉండాలి.
ఇదిగో నాదే ఉంటాను.
అల్లా పోలే కానీ
కిందకి దిగే దారి చూడండి ఎలా దిగుతున్నామో, చాలా కష్టంగా అయితే ఉందండి ఇక్కడ. మనం అరకులో చాలాసార్లు తిరిగాం కానీ అక్కడ ఈజీగానే ఉంది ఏమైనా కొండలు ఎక్కడం కానీ. ఇక్కడైతే మరీ కష్టంగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా దిగాల్సి వస్తుంది కిందకి.
ఇక్కడ రాయనా.